హాయ్ అండి, బిగ్ బాస్ సీజన్ 8 అయితే కంప్లీట్ అయిపోయింది. నిన్న ఫినాలే చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో చెప్పండి. ఫినాలేలో చూపించవలసినంత చూపించకుండా కొంచెం తక్కువగా చూపించారా అన్నట్టుగా నాకు అనిపించింది. ఎందుకంటే మనీ ఆఫర్ చేసినప్పుడు ఎంత మనీనో అని చెప్పలేదు, సిల్వర్ దానికి చెప్పలేదు, గోల్డ్ దానికి చెప్పలేదు. కానీ నబీల్ అనేది ఆ సిల్వర్ సూట్ కేసు తీసుకోకపోవడం అనేది మీకు ఏమనిపించిందో చెప్పండి. తీసుకుంటే బాగుండేదా అని నాకు అనిపించింది. ఎందుకంటే తను ఏదన్నా ఫిల్మ్ చేస్తున్నాడు అని చెప్పాడు, తనకు అవసరం కదా అని చెప్పేసి. కానీ ఎంత ఫోర్స్ చేశారని మాత్రం మనకు ఎపిసోడ్లో అయితే చూపించలేదు కనుక మనకు తెలియదు. కానీ తీసుకోకపోవడం వల్ల తన నిజాయితీ ఏంటనేది మనకు తెలిసింది. యాక్చువల్లీ మనం ఏమనుకున్నామంటే ఫస్ట్ నబీల్ ఏం చేశాడు, 15 lakhs రాసేసరికి మనం తను ఎంత సెల్ఫిష్ అనుకున్నాం. కానీ తను సెల్ఫిష్ కాదు, చిన్న పిల్లగాడు కనుక ఆ విధంగా, అంటే ఏజ్ అనేది తక్కువే కదా, 22-25 మధ్యలో ఉంటుంది అతను, 25 అంత కదా. ఆ మనస్తత్వంతో తను తొందరపాటులో ఆ విధంగా రాశాడని చెప్పేసి అనిపిస్తుంది. ఆ ఏజ్లో ఎవరమైనా అంతే, మనం కూడా అలాగే చేసాం కదా, అందుకని చెప్పేసి నబీల్ అయితే సూట్ కేసు తీసుకోలేదు. మళ్ళీ సెకండ్ దాంట్లో కూడా మళ్ళీ గోల్డ్ సూట్ కేసు ఆఫర్ చేసినప్పుడు నిఖిల్ ప్లస్ గౌతమ్ ఇద్దరు కూడా సూట్ కేసు వద్దని చెప్పాడు. నిఖిల్ అయితే ఏం చెప్పాడంటే దాంట్లో 55 lakhs పెట్టినా సరే నేను తీసుకోనని చెప్పాడు. తర్వాత గౌతమ్ కూడా అదేనంటే ఆడియన్స్ ఇంతవరకు తీసుకుని వచ్చారు, మరి ఆడియన్స్ నన్ను గెలిపిస్తే ఓకే, లేకపోతే లేదని చెప్పేసి గౌతమ్ కూడా చాలా బాగా చెప్పాడు. ఇద్దరికిద్దరు టాప్ 2 అన్నారంటే ఇద్దరు మంచిగా చెప్పడం అయితే జరిగింది. విన్నర్కి దక్కాల్సిన మనీ నిఖిల్కే దక్కిందని చెప్పేసి మనం అనుకోవాలి. ఎందుకంటే ఈసారి ఏంటంటే క్యాష్ మనీ ప్లస్ కారే కదా ఇచ్చారు. కిందటిసారి ఏంటంటే ఇది కూడా ఇచ్చారు, అంటే గోల్డ్ కూడా ఇవ్వడం జరిగింది. ఈసారి గోల్డ్ కూడా ఇవ్వలేకపోవడం వలన బిగ్ బాస్ కూడా అనుకుని ఉంటాడు, ఎందుకంటే క్యాష్ ఎంత ఆఫర్ చేస్తారో అంత పూర్తిగా విన్నర్కి దక్కితే బాగుంటుందని చెప్పేసి. అందుకనే క్యాష్ ఎంత పెడుతున్నామో కూడా రివీల్ చేయకుండా ఓన్లీ సూట్ కేసు తీసుకుంటారని మాత్రమే అడగడం జరిగింది. మరి మీకేమనిపించింది? క్యాష్ రివీల్ చేస్తే బాగుండేది అనిపించిందా లేదా నాకు కామెంట్ చేసి చెప్పండి. నిఖిల్ విన్నర్ అవడంలో మీ అభిప్రాయం ఏంటి? నాకైతే 100% కరెక్ట్గానే అయిందని చెప్పేసి అనిపిస్తుంది. ఎందుకంటే తను ఎదుర్కొన్న అవమానాలు వాటిని ఆలోచిస్తే ఇంతవరకు బిగ్ బాస్లో ఎవ్వరు ఎటువంటి అవమానాలు అనేది ఎదుర్కోలేదు. ఎందుకంటే యూజ్ చేసుకుంటున్నావు అన్న వర్డ్స్ అనేది బయట నుంచి వచ్చిన వాళ్ళు, హౌస్లో ఉన్నవాళ్ళు కొంచెం అనినా కూడా తను ఎటువంటి హైప్లోనికి వెళ్లకుండా, ఎటువంటి ఆర్గ్యూ చేయకుండా, విషయాన్ని పెద్ద చేయకుండా చాలా సింపుల్గా నార్మల్గా తను నోరు మూసుకునే పూర్తిగా బ్లేమ్ తన మీద వేసుకున్నట్టుగానే ఉండిపోయాడు తప్ప తను పక్క వాళ్ళ మీద బ్లేమ్ వేయలేదు. ఎందుకంటే కావాలంటే యష్మిని ఆ టైంలో అనవచ్చు, నువ్వు యష్మిది ఒక వీడియోలో ప్లే చేసి చూపించారు కదా, దాంట్లో ఏంటి మా ఇంట్లో మా ఫాదర్ని కనుక్కుంటాను, మా అభిప్రాయం లేదు, అటువంటి మాటలు మాట్లాడింది. చాలా వరకు అటువంటివి ఇప్పుడు డిస్కస్ చేసుకోవడం కూడా అవసరమే. కానీ ఆ విషయాలన్నీ కూడా తను ఎత్తవచ్చు. కానీ ఎటువంటి విషయాలు ఏమీ ఎత్తకుండా కామ్గా ఉండడం తన సహనానికి పరీక్ష అన్నట్టుగా ఉండి తర్వాత ఆటల్లో అయితే 100% ఇచ్చి పడేశాడు. అందుకని చెప్పేసి నిఖిల్ విన్నర్గా అవటం అనేది చాలా మంచిగా జరిగింది. అలాగని గౌతమ్ అవ్వకపోవడం కరెక్టా అంటే అది కూడా అంటే ఒక 5% nikhil బెటర్ అయితే మిగతాది gautam కూడా అంతే. ఎందుకంటే gautam కూడా వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చి అసలు బిగ్ బాస్ ఫినాలేలో మనకి ఎంత యాంగ్జైటీ క్రియేట్ చేశాడో, క్రియేట్ అయింది అంటే దానికి కారణం gautam అనే చెప్పాలి. ఎందుకంటే gautam లేకపోతే మనకి తెలిసిపోయింది ఆల్రెడీ నిఖిలే విన్నర్ అని చెప్పేసి. ఎందుకంటే నిఖిల్కి దరిదాపుల్లో కూడా ఎవరు రాలేదు కదా, అందుకని చెప్పేసి. కానీ కొంచెం అంటే యాంగ్జైటీని మనకి ఎవరు అవుతారా ఏంటా అని చెప్పేసి మనం లాస్ట్ మినిట్ దాకా మనం కూడా కొంచెం టెన్షన్ అనేది పడ్డాము అంటే అది gautam వలనే. gautam కూడా వైల్డ్ కార్డ్ ఎంట్రీగా వచ్చాడు కనుక తను ఆ మాత్రం స్ట్రాటజీ అనేది ప్లే చేయాల్సిందే. ప్లే చేయకపోతే అంతలాగా రన్నర్గా అయ్యే అవకాశాలు అనేది చాలా తక్కువగా ఉంటుంది. తను కూడా సోలోగా ఆడాడు అంతే తప్ప ఎవరిని తను కూడా ఇన్సల్ట్ చేయలేదు, ఏమీ చేయలేదు. తను ఏంటంటే తను సోలోగా ఆడాడు, నేను ఒక్కడనే ఆడుకుంటాను అన్న విషయంలో ఆడాడు. ఫస్ట్ 1 or 2 weeks అనేది కొంచెం దారి తప్పాడు. తర్వాత 8th week నుంచి లైన్లోకి వచ్చి ఏదైతే అది అయింది అని చెప్పేసి చాలా పట్టుబడి మొండివాడుగా మాత్రం ఆడాడు. అందుకని gautam కూడా టాప్ 2 అవ్వడం, రన్నర్ అవ్వడానికి పూర్తిగా సరైన అవకాశం తనని క్రియేట్ చేసుకుని ఆ విధంగా ఆ స్టేజ్కి అనేది రావడం జరిగింది. అందుకని nikhil, gautam ఇద్దరు టాప్ 2 కంటెస్టెంట్స్. nikhil 100% న్యాయం జరిగింది అని అనుకుంటున్నాను. మరి మీరేమనుకుంటున్నారు? నిఖిల్కి కప్పు దొరకడం కరెక్టా కాదా అని చెప్పేసి. తర్వాత gautam కూడా కరెక్ట్గానే, అంటే తను ఆ టైంలో అవ్వకపోయినా తను కొంత డిసప్పాయింట్ అవ్వడం, తన పేరెంట్స్ కూడా ఏంటంటే బాధపడడం అది మనం చూస్తాం. ఎందుకంటే gautam 7th సీజన్లో వచ్చినప్పుడు కూడా తను అన్నాడు వాళ్ళ మదర్కి రిటైర్మెంట్ ఇప్పించి తనకి కొంచెం అంటే చాలా కష్టపడుతుంది, అందుకని కొంచెం రిలాక్స్ ఇద్దామని చెప్పేసి 7లో అనుకున్నాడు, కోరిక తీర్చలేకపోయాడు. కానీ 8లో అనుకున్నాడు, కానీ కోరిక అనేది తీర్చలేకపోయాడు. gautam వాళ్ళ మదర్ కళ్ళ నీళ్ళు జరిగింది. అదేవిధంగా nikhil వాళ్ళ మదర్ నుంచి కన్నీళ్ళు, ఆవిడ నుంచి ఆనంద బాష్పాలు అయితే ఈవిడ మనసులో కూడా ఆనందము ప్లస్ కొంచెం బాధ అనేది కనిపించింది మనకి. ఆ విధంగా బాధపడతారు, ఎందుకంటే చాలా కష్టపడి అంత దాకా వచ్చాడు కదా, అందుకని చెప్పి బాధపడటం సహజమే, ఎవరైనా బాధపడతారు. ఎందుకంటే ఆ టైంలో ఒకటి చూడండి, నాగార్జున సార్ ఇలా చెయ్యి nikhil చెయ్యి ఎత్తిన వెంటనే gautam తట్టి పట్టుకుంది రామ్ చరణ్ గారు. రామ్ చరణ్ గారు ఏంటి తనకు తెలుస్తుంది బాధ, అయ్యో ఇంత దాకా వచ్చాడు అవ్వలేదని తనకు బాధ ఉందని చెప్పేసి రామ్ చరణ్ గారు తను తట్టిన విధానము, చేయి పట్టుకున్న విధానం అయితే చాలా బాగా అనిపించింది నాకైతే. రామ్ చరణ్ గారు కూడా డౌన్ టు ఎర్త్ అని అనిపిస్తుంది ఈ విధంగా. మరి మీ అంటే క్లుప్తంగా నేను చెప్పాను, మళ్ళీ స్టెప్ బై స్టెప్ ఎందుకు చెప్పడం అని చెప్పేసి ఈ విధంగా ఫైనల్ వీడియో చేయలేదు, ఇన్ని రోజులు నేను చేశాను ప్రతి ఒక్కదానికి, ఈ వీడియో కూడా చేస్తే బాగుంటుందని చెప్పేసి నేను చేయడం అయితే జరిగింది. ఒకటైతే బిగ్ బాస్ ఏంటంటే అవినాష్ ఉన్న టైంలో సూట్ కేసు ఆఫర్ చేయకపోవడమే మంచిదైంది అనిపిస్తుంది. ఎందుకంటే అవినాష్కి ఆల్రెడీ తెలుసు, ఒకవేళ ఆఫర్ చేస్తే ఎంత ఉన్న సూట్ కేసు తీసుకెళ్తామంటే ఆ తీసుకెళ్తానని చెప్పేసి అవినాష్ తీసుకెళ్ళిపోతాడు. అవినాష్కి ఫేవర్ చేయలేదు, ఆ టైంలో ఆఫర్ చేయకపోవడం కూడా కరెక్టే జరిగింది, నిఖిల్కి న్యాయం జరిగిందని మాత్రం నేను అనుకుంటున్నాను. తర్వాత ప్రేరణ టైంలో కూడా చేయలేదు, ఎందుకంటే ప్రేరణకు అంత మనీ అవసరం అనేది లేదు తన ఉన్న సర్కమస్టాన్సెస్ ప్రకారము. ఎందుకంటే బిగ్ బాస్ ఒకటి పెడతాడు ఏంటంటే వర్స్ట్ అంటే వర్స్ట్ అనేవి నా జీవితంలో ఏమీ లేదు, అంతా బాగానే ఉన్నదని కూడా తను చెప్పడం అయితే జరుగుతుంది. అందుకని చెప్పేసి ప్రేరణ. తర్వాత నబీల్ తీసుకుంటే బాగుండని చెప్పేసి అనిపించింది. ఎందుకంటే వాళ్ళ ఫాదర్ లేరు, తను 9 ఇయర్స్ నుంచి యూట్యూబ్ చేస్తున్నాడు. కానీ తను కూడా చాలా అంటే ఎలిమినేట్ అయిపోయిన తర్వాత కూడా చాలా నవ్వుతూని నా ఒకవేళ ప్రేక్షకుల అభిమానం ఉంటే నేను ఎలాగైనా సరేను సంపాదించుకోగలను చెప్పిన విధానము, వాళ్ళ మదరు బ్రదరు కూడా వద్దని చెప్పడము చాలా బాగా అనిపించింది నాకైతే. గౌతమ్ కూడా వద్దని చెప్పడము అది చాలా బాగుంది. తర్వాత లాస్ట్లోని గౌతమ్ స్పీచ్ కూడా చాలా బాగున్నట్టు అనిపించింది. ఎందుకంటే వాళ్ళ మదరు ఫాదర్ కొంచెం బాధపడుతుంటుంటే బాధపడకండి, నేను ఎప్పటికీ మీ యొక్క కోరికను తెచ్చడానికే నేను ప్రయత్నం చేస్తాను అది అనడం. తర్వాత నాగార్జున సార్ ఆ టైంలో అన్న చూసి ఇంత మంచి కొడుకును ఉన్నందుకు ఇంకెందుకమ్మా మీకు బాధ అని చెప్పడము నాగార్జున సార్ బాగుందని అనిపించింది. నిఖిల్ కూడా తన స్పీచ్ అనేది బాగానే ఇచ్చాడు. ఎందుకంటే నేను ఈ బిగ్ బాస్లో ఉన్నప్పుడు ప్రతి ఒక్క కంటెస్టెంట్ నుంచి నేను ఏదో ఒక కొంచెం నేర్చుకున్నాను, అది నేను బయటికి వెళ్ళిన తర్వాత కూడా ఈ విధంగా చేస్తానని చెప్తాను. ఆడియన్స్కి అందరికీ thanks చెప్పడం, మీ అందరూ నన్ను మీ ఇంటి బిడ్డగా చూసుకున్నారని చెప్పేసి నిఖిల్ చెప్పడం కూడా బాగానే అనిపించింది. మరి మీకేమనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ 8 అయిపోయింది కనుక సైనింగ్ ఆఫ్ చెప్పేయాలి. బిగ్ బాస్ సీజన్ 8కి మళ్ళీ 9thలో అయితే ఎలాగైనా రివ్యూస్ చేస్తాను, అక్కడ కలుసుకుందాం. కానీ నార్మల్ బ్లాగ్స్ అనేది ప్రతిరోజు కాకపోయినా డే మార్చి డే అన్నా నేను పెడుతూ ఉంటానండి. ఇప్పుడు ఏ విధంగా నా వీడియోస్ అవి చూసారో అదేవిధంగా మీరు చూస్తారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. లైక్ చేస్తే ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది, అందుకని చెప్పేసి. ఎందుకంటే బ్లాగ్స్ అవి చేస్తాను కనుక మీరు చూడండి, ఈ వీడియో ఎవరికి రీచ్ అవుతుందో వాళ్ళు కూడా చూస్తారు, అందుకని చెప్పేసి. Please like, share and subscribe. Bye.